నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లాలోని పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసుల ఓవర్ యాక్షన్. లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిది, పది పోలింగ్ కేంద్రాల వద్ద బీఆర్ఎస్ ఏజెంట్గా ఉన్న మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ను పోలింగ్ బూత్ లోపలికి వెళ్లకుండా అడ్డుకొని నెట్టివేసిన పోలీసులు. పోలీసుల తీరును నిరసిస్తూ పోలింగ్ కేంద్రం ఎదురుగా రోడ్డుపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేసిన శ్రీనివాస్ గౌడ్.
నేను అబ్జర్వ్ చేసేస్తా.
నాకు అర్థం కాదు.
లోపలికి నేను పోలే లోపలికి లోపలికి అసలే
రెండు వందల మీటర్ల దగ్గర
ఏజెంట్ పంపిస్తున్నారు.
సహకరించమని చెప్పినా.
దౌర్జన్యం.
సహకరించమని
ఇది దౌర్జన్యం. మీరు మీరు మీరు
ఏం చేసేది ఏమీ లేదు. న్యూసెన్స్ చేస్తా అంటే
You can go. మీ సార్, మీరు ఏం చేస్తారు చేయండి. మీరు ఎలా సహకరిస్తారు? మీ డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళకి సహకరిస్తారు. I don't care. మీరు ఏం చేస్తారో చేయండి. మీరు ఏం చేస్తారో చేయండి. ఏయ్! మీరు ఏం చేస్తారో చేయండి. ఇక్కడ ఏజెంట్ సార్, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇక్కడ దౌర్జన్యం చూడండి. నేను ఒప్పుకోను. నన్ను పట్టే అధికారం మీకు లేదు. లేదు, సీసీ కెమెరా చూడండి, సీసీ కెమెరా చూడండి, సీసీ కెమెరా చూడండి. చేయండి, మీరు చేయండి. ఏజెంట్, ఎన్నికల ఏజెంట్ లోపలికి వదిలిస్తున్నారు సిఐ గారు. నేను పోలే. మీరు సీసీ కెమెరా చెక్ చేయండి. ఇప్పుడు వచ్చిన వన్ అవర్ కంటే తర్వాత ఇప్పుడు వచ్చిన మీరు దౌర్జన్యం చేస్తున్నారు. ఎలక్షన్ మీరు దౌర్జన్యం చేస్తున్నారు. మీరు కావాలని చేస్తున్నారు. మీరు కావాలని చేస్తున్నారు. No objection. You are no right. You are no right. మీకు రైట్ లేదు. మీరు నాకు ఏం చేస్తావు? ఏం చేస్తావు? షూట్ చేస్తావా? చేయండి. I don't accept your likes. లేపండి, లేపండి.